అందరికీ పళ్ళల్లో గ్యాప్స్ అనేవి బాగా డిస్టర్బింగ్ ప్రాబ్లం అండి. మాట్లాడేటప్పుడు మాటలు సరిగ్గా రావు, నవ్వేటప్పుడు అందంగా కనిపించవు, అండ్ గాలి వెళ్ళిపోతుంటుంది. మనకి స్పష్టంగా మాట్లాడడం వచ్చినప్పటికీ కూడా నత్తి మాటల్లా వస్తాయి. కాకపోతే ఈ గ్యాప్స్ క్లోజర్కి ఏం చేయాలి, ఎప్పుడు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి, ఇది చిన్నపిల్లల్లో ఉండొచ్చు, పెద్దవాళ్ళల్లో ఉండొచ్చు. దానికి ట్రీట్మెంట్స్ అప్రోచ్ మటుకు టూ సింపుల్, అందులో ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి, మనం అందరూ మాట్లాడుకునే బ్రేసెస్, అది పెట్టుకోవడం ద్వారా 4 నుంచి 6 నెలల్లో మీ గ్యాప్స్ పర్మనెంట్గా క్లోజ్ అయిపోతాయి. లేదా ఇప్పుడు అలైనర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి, అంటే ఇన్విజిబుల్ బ్రేసెస్ అంటాం, దాంతో కూడా సేమ్ అంతే 4 to 6 months మధ్యలో గ్యాప్స్ క్లోజ్ అయిపోతాయి. కంపోజిట్ రెస్టరేషన్ అండి, ఒక తెల్లటి మెటీరియల్ని ఆ గ్యాప్స్లో ఫిల్ చేస్తాం మనం. అలా ఫిల్ చేయడం ద్వారా గంట గంటన్నరలో మీ గ్యాప్స్ క్లోజ్ అయిపోతాయి. రెండోది స్మైల్ డిజైనింగ్, అది ఒక వారం రోజుల్లో మీ గ్యాప్స్ క్లోజ్ అయిపోతాయి. మూడోది జిర్కోనియం లామినేట్స్, వినీర్స్ అని కూడా అంటాం. ఒక సన్నటి ప్లేట్స్ లా తయారు చేసి మీ పై పళ్ళ పైన చక్కగా అందంగా అతికిస్తాం. ఇది పర్మనెంట్ ట్రీట్మెంట్, టెంపరీ ట్రీట్మెంట్ కాదు. దీనివల్ల పెద్దగా టూత్ స్ట్రక్చర్ లాస్ కూడా ఉండదు. మీరు వింటుంటేనే మీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా, గ్యాప్స్ క్లోజర్ ఇంత సులువు అనుకుంటున్నారు కదా, వెరీ సింపుల్. మీరు ఈ గ్యాప్స్తో కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ చేయించుకోండి. ట్రీట్మెంట్ అయిపోయిన దగ్గర నుంచి పర్మనెంట్గా బ్యూటిఫుల్ స్మైల్తో గ్యాప్స్ లేకుండా మీరు ఈజీగా ఉండొచ్చు.